అందుకని ఈ దినము తమ్ముడు జీవన్ నాకు చాలాసార్లు కనిపిస్తూ ఉంటాడు, పరిచయం అయినటువంటి వ్యక్తే జోసెఫ్. కానీ ఎప్పుడు ఇంత దగ్గరగా ఉండి మాట్లాడే పనులు లేవు. దైవ సేవకులు శ్యామన్ను కూడా వారి గురించి మంచి విషయాలు తెలియజేశారు. మంచి సేవకుడన్నా మంచి సేవ చేస్తున్నారు ఆ ప్రాంతంలో అంటే చాలా సంతోషించాను. నేను ఎప్పుడు ఇంత లోపలికి రాలేదు, కానీ కడపలో అంతా తిరిగాం మేము. కానీ అయినప్పటికీ దేవుడిచ్చినటువంటి మంచి కృపను బట్టి నేను అనుకున్నాను, ఇక్కడికి వస్తే దేవుని పని మీద రావాలి, మరొక పని మీద రాకూడదన్న ఆలోచన నా మనసులో ఎప్పుడూ ఉండేది. ఎన్నో ఒడిదుడుకులు ఈ ప్రాంతం అంతా మీకు తెలిసిందేం కాదు, తెలియదేం కాదు. ఇదంతా భయంకరమైనటువంటి పరిస్థితి అయినప్పటికీ దేవుడు తన దైవజనుని దేవుడు నిలబెట్టుకొని దైవదాసుని యొక్క అభిషేకం ఈ ప్రాంతానికి దేవుడు తన దాసుడి ద్వారా తీసుకొచ్చాడు. హల్లెలూయా. మరి ఇక్కడ ఉన్నటువంటి దైవ సేవకులందరూ ఒక్కొక్కరిని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. ఆత్మీయ తండ్రి గారు కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. మిమ్మల్ని చూడడం మాకు భాగ్యం. మీలాంటి పెద్దలు ఇక్కడ ఉండటం కూడా ఆశీర్వాదకరం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చాలా సంతోషం అండి. మీరు నిన్న మంచి వాక్యం విన్నారు, దైవ సేవకురాలు మంచి మాటలు విన్నారు. అసలు నేను రేపు రావాల్సి, నన్ను రేపు రిక్వెస్ట్ చేశారు, కానీ రేపు నిన్న ఒక దగ్గర వాక్యం చెప్పడానికి వెళ్ళటం వల్ల ఈరోజు రాలేకపోయాను. పాపము జోసెఫ్ గారు చాలా రిక్వెస్ట్ చేశారు కానీ కుదరలేదు. ఎందుకనో ఈ దినము మీ మధ్యకి రావటానికి దేవుడు కృప చూపాడు. స్తోత్రం చెప్దామా? నేను ఎక్కువ చెప్పను, మూడు మాటలే చెప్తాను, మూడు గంటలు ముగిస్తాను. అర్థమైంది నా మాట, భాష? ఎక్కువ చెప్పను, మూడు మాటలే చెప్తాను. చెప్పమంటారు వద్దంటారు? నిజంగా మీ అందరూ చూస్తా ఉంటే బాబా నువ్వు అందరూ అయిపోయి నువ్వు ఒకళ్ళు లేచినావు అని చూస్తున్నారు అందరూ. హల్లెలూయా. అంత ఎక్కువ చెప్పను, కానీ పరిశుద్ధాత్మ దేవుడు నాకు ప్రేరేపించిన కొలది మీ నాడంతా చూస్తాను. ఎప్పుడు ముగించమంటే అప్పుడు ముగించేస్తాను. హల్లెలూయా. మంచిది. పరిశుద్ధ గ్రంథముల నుండి ఒక్క మాటను చదివిన తర్వాత నాకు పాటలు రావు, అయినా ఒక పాట పాడతాను. ఒక పాట పాడి దేవుని నామాన్ని మహింపరుస్తాను. చదువుదాం పరిశుద్ధ గ్రంథం మూడవ యోహాను పత్రిక రెండో వచనాన్ని చదువుకుందాం.
ప్రియుడా,
తన్నుకోవద్దు, ఒక్కరు చదవండి. ప్రియుడా,
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము
నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయములలోను వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను.
నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. నీవు సత్యమును అనుసరి
చాలమ్మా, నేను చెప్తాను, ఇప్పుడు మీరు చెప్పండి. నేను చెప్తాను, వెనకాతలు మీరు చెప్పాలి. నా మొహం చూస్తూ మీరు చెప్పాలి, ఇంకేం చూడక్కర్లా. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములలోనూ నీవు వర్ధిల్లాలి. అందరు హల్లెలూయా చెప్పండి. ఒక చిన్న పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరుద్దాం. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఉన్నారంటే కొట్టేవాళ్ళు ఎవరున్నారా? ఉంటే పాడదాం. Praise lord, హల్లెలూయా. ఒక ఆశ ఉందయ్యా అని పాట పాడదాం. దేవుని స్తోత్రం. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమివ్వయ్యా. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిని యేసయ్యా, ప్రత్యుత్తరమివ్వయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిని యేసయ్యా, ప్రత్యుత్తరమివ్వయ్యా. యవన కాలమందు నీ కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. యవన కాలమందు నీ కాడి మోయగా విల్లుగా నన్ను మార్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిని యేసయ్యా, ప్రత్యుత్తరమివ్వయ్యా. సంతోషంగా దేవుని స్తుతిద్దాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యూదుల రక్షణకై రాజు శాసనము మార్చి ఎస్తేరు ఆశను తీర్చిన దేవా. యూదుల రక్షణకై రాజు శాసనము మార్చి ఎస్తేరు ఆశను తీర్చిన దేవ, ఈ తరములో మా మనవులను ఆలకించవా, మా దేశములో మహారక్షణ కలుగ చేయవా. ఈ తరములో మా మనవులను ఆలకించవా, మా దేశములో మహారక్షణ కలగజేయవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిని యేసయ్యా, ప్రత్యుత్తరమివ్వయ్యా. కొట్టు, చప్పట్లు కొట్టు, ఖాళీగా ఉండకు, స్తుతించు. నీ స్తుతి నీ స్థితి మారుస్తుంది, నీ పరిస్థితి మారుస్తుంది, నీకున్నటువంటి సకల విధమైనటువంటి పరిస్థితులు మార్చగలిగింది స్తుతి. ఆమేన్. నత్తివాడైనను ఫరో ఎదుట నిలబెట్టి మోషే ఆశను తీర్చిన దేవా. నత్తివాడైనను ఫరో ఎదుట నిలబెట్టి మోషే ఆశను తీర్చిన దేవ, ఈ తరములో నీ చిత్తముకై ఎదురు చూడగా అగ్ని చేత నన్ను దర్శించి నీ చిత్తము తెలుపవా. ఈ తరములో నీ చిత్తముకై ఎదురు చూడగా అగ్ని చేత నన్ను దర్శించి నీ చిత్తము తెలుపవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిని యేసయ్యా, ప్రత్యుత్తరమివ్వయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిని యేసయ్యా, ప్రత్యుత్తరమివ్వయ్యా. మేడగదిలో అగ్ని వంటి ఆత్మతో నింపి అపోస్తుల ఆశను తీర్చిన దేవా. మేడగదిలో అగ్ని వంటి ఆత్మతో నింపి అపోస్తుల ఆశను తీర్చిన దేవ, ఈ తరములో నీ సేవకై మేము నిలువగా అగ్ని వంటి ఏడంతలాత్మతో ఆశ తీర్చవా. ఈ తరములో నీ సేవకై మేము నిలువగా అగ్ని వంటి ఏడంతలాత్మతో ఆశ తీర్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిని యేసయ్యా, ప్రత్యుత్తరమివ్వయ్యా. పాడు పాడు. ఒక ఆశ ఉందయ్యా, నా మనవిని యేసయ్యా. యవన కాలమందు నీ కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. యవన కాలమందు నీ కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిని యేసయ్యా, ప్రత్యుత్తరమివ్వయ్యా. పాడదాం. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిని యేసయ్యా, వరమివ్వయ్యా. చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్య నిమిత్తం దేవుడు మనందరితో సూటిగా తేటతెల్లముగా దైవజనుడు ముఖాంతములో నుంచి దేవుడు మనతో మాట్లాడినట్లుగా ఒక చిన్న ప్రార్థన. నాతో పాటు వచ్చిన దైవజనులు పాస్టర్ ఇస్సాక్ గారు వచ్చి ఒక చిన్న ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మనసు పెట్టి, దేవా నాతో మాట్లాడండి అయ్యా, నన్ను దర్శించండి అయ్యా, నీ మాటలు శ్రేష్టమైనవి, నీ మాటలు విలువైనవి, అతి మధురం కలిగినటువంటి నీ మాటలు మాకు అందించండి అయ్యా. ఈరోజు తృప్తిగా ఇక్కడి నుంచి వెళ్ళాలి, ఆశ తీరా ఇక్కడి నుంచి మేము వెళ్ళాలి. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నమ్మకమైన జీవాధిపతి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, ఇంతవరకు నిన్ను స్తుతించి నీ నామాన్ని మహిమపరిచి నిన్ను ఘనపరిచి ఉన్నారు ప్రభువా. ఇదిగో తండ్రి, నీ దాసుడు నిలబడుతుండగా ఏడంతల ఆత్మాభిషేకముతో నింపి ఒక ఉన్నతమైన ఉపదేశము ద్వారా అందరితో మీరు మాట్లాడండి ప్రభువా. పరమును నీ వాక్కును పంపండి. నీ వాక్కు తండ్రి బలమైనదిగా, నీ వాక్కు ప్రభావమైనదిగా ప్రతి ఒక్కరి మీద కృమ్మరింపబడినగా కానీ ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ వాక్కు ద్వారా అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు ఇక్కడ జరిగించి మీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
దేవుణ్ణి స్తోత్రం, హల్లెలూయా. నేను వాక్యం వింటాను అన్న వాళ్ళకి ఎంతమంది ఆసక్తి ఉన్నారో ఒకసారి మీ చేతులు చూపించండి. కొంతమంది ఎందుకనో ఒక చెయ్యే చూపిస్తున్నారు. నేను ఓ మాట చెప్తాను, ఒక చేతులట దీర్ఘాయువు ఉందంట. చెప్పండి, కుడి చేతిలో ఏముంది? ఈ రెండో చేతిలో ధనము ఘనత ఉందంట. నాకు దీర్ఘాయువు ఉంటే చాలండి, ఏం అక్కర్లేదన్నోళ్ళు ఒక చెయ్యి ఎత్తండి. ఆ దీర్ఘాయుతో పాటు బతకాలంటే ధనం ఉండాలి, పేరు ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా మంచిగా ఉండాలంటే ధనఘనతలు కూడా కావాలంటే రెండు చేతులు ఎత్తండి. ఇప్పుడు చెప్పండి, రెండు కావాలి మీకు? మరి రెండు కావాలి, రెండే ఎత్తండి, కానీ ఒక చేతి తలగండి. సరే, మంచిది. మీ అందరిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను.
నాతో పాటు ఆర్కెస్ట్రా వారు కూడా ప్రయాణం చేస్తూ ఉంటాడు. మధ్యలో ఎక్కడికి వెళ్ళడానికి వీల్లే, నా పరిస్థితి అలా ఉంటుంది. ఎందుకంటే ఇంక మధ్యలో నీళ్ళు నీళ్ళు ఎక్కడ తాగను. ఇంకా తింటే వాక్యం తింటాను, లేదా పాడితే పాటే పాడతాను. మధ్యలో పాటు మీరు వెళ్ళాలి. నేను ఇందాకలే చెప్పాను, పరిశుద్ధాత్మ దేవుడు ఎంతవరకు నడిపిస్తాడో అంతవరకు నేను వెళ్తాను. ఒకవేళ మధ్యలో ఏమన్నా అయ్యా మాకు నిద్ర వస్తుందయ్యా ఒకసారి మీరు ఎలా చెయ్యి అని అంటే చెయ్యెత్తితే వారికి ఐదు వందల పదహారులు ఇస్తాను. మీకు అర్థమైందా? మీకు ఎవరికైనా నిద్ర వస్తే ఇలా చెయ్యెత్తండి. డబ్బులు లేవనుకుంటున్నారేమో, మా మల్ మల్లుడు ఉన్నాడు అక్కడే, రెడీగా ఉన్నాడు ఇవ్వడానికి, క్యాషియర్. ఇలాగే ఒక ఆవిడ చెయ్యెత్తేసింది, ఇలాగ నిద్ర వస్తుందని. నేను అన్నాను, ఏమండి నిద్ర వచ్చిన వాళ్ళు చెయ్యెత్తుతారా? మాట్లాడాలా? ఎత్తుతారా? మరి ఎత్తలేని నిద్ర వచ్చిందా ఇలా చేత కూర్చోమ్మా అన్నాను. ఐదు వందలు క్యాన్సిల్. దేవుని స్తోత్రం. కనుక చాలామంది అనుకుంటారు నాకు వాక్యం ఏంటో ఏంటో. కొంతమంది ఇక మరి తిరిగి లేనటువంటి వాక్యాలు చెబుతారు, మామూలుగా ఉండదు. ఇంకా పరలోకాన్ని తీసుకంటే అర్థం ఏంటంటే, ఒక ఆవిడని పాట పాడమని ఇచ్చాను మా చర్చిలో. అమ్మ ఒకసారి పాట పాడమంటే ఆవిడంది, అయ్యగారు మీ అందరం కాదు కానండి, మన సంఘంలో ఒక మంచి ముసలావిడ ఉందండి, అయితే బాగా పాడుతుందండి అన్నారు. ఇంతకీ ఎన్ని సంవత్సరాలు రావిడికి అన్నాను. ఎంతో కాదండి, తొంభై వచ్చినాయి మొన్నే అన్నారు. ఆవిడ అన్నది, అయ్యగారు నేను పాడతానండి అన్నారు. నేను మైక్ ఇచ్చాను. మైక్ ఇస్తే ఆవిడ పాడింది, ఏషా ఏషా నా ఏసయ్యా ఎప్పుడు తీసుకెళ్తావయ్యా అని అనేసి దబ్బని పడిపోయిందండి. పడిపోయి చూస్తే ఏంటి ఇంకా లగలేదేంటి అని దగ్గరికి వెళ్ళాను. వెళ్ళేటప్పటికి అప్పటికే బకెట్ తన్నేసింది. అప్పుడు అనుకో అప్పటికంచి ముసలోళ్ళకి ఎవను ఏమో చెప్పలేము, ఎప్పుడు బకెట్ తన్నేస్తారో ఏటో. ఆవిడకి అసలే పళ్ళు ఊడిపోయాయి. తెలుగుకి నేనే ట్రాన్స్లేట్ చేసేవాడిని. ఆవిడ తెలుగే మాట్లాడేది. తెలుగుకి ట్రాన్స్లేట్ ఎవడరా అంటే నేనే. ప్రపంచంలో గొప్ప విద్య నేను ఒక్కడే నేర్చుకున్నాను. ఆవిడ చక్కగా పళ్ళు ఊడిపోయింది. ఆవిడ ఒకసారి సాక్ష్యం చెప్పడానికి వచ్చింది. వచ్చి అంది, ఏం చెప్తావమ్మా అన్న. నేను చెప్తాను, మీరు అలాగే చెప్పండి అంది. ఎందుకంటే ఇక నువ్వు చెప్పొచ్చు కదంటే, నీ నా మాటలు నీకే అర్థమవుతాయి, వీళ్ళు ఎవరికి అర్థం కావాలి. అందుకని పళ్ళు అన్నీ ఊడిపోయాయి కదా. ఆవిడ నుంచో నన్ను బడ్డగా కాడ్డగా అన్నది. అని దగ్గరికి నేను అన్నాను, అందరికీ నమస్కారం ఇక్కడ వచ్చినందుకని చెప్పింది. ట్రాన్స్లేట్ మాట. కొంతమంది ఉంటారు ఇలాంటి. అందుకని కొద్దిగా రకరకాల మనుషులు ఇక్కడ ఉంటారు కనుక వాళ్ళందరికీ సరిపోగలిగినటువంటి మాటలు యేసయ్య మనందరితో మాట్లాడునుగాక. హల్లెలూయా. ఇక్కడ గమనించవలసిన విషయాన్ని కొద్దిగా జాగ్రత్తగా వినగలిగితే, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాలలో
నీ ఆత్మ నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు
నేను ఒక మాట చెప్తాను, నేను అన్ని విషయాల్లో వర్ధిల్లాను అన్నవాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? చేయొత్తండి, వాళ్ళకి దేవుడు దీవించును కాక. ఒక్కడు లేడు ఇక్కడ, ఒక్కరు లేరు. నేను అన్ని విషయాల్లో వర్ధిల్లాను. సరే, కొన్ని విషయాలు చెప్తాను, ఇందులో అయినా వర్ధిల్లారేమో అడుగుతాను, మీరు సమాధానం చెప్పండి. ఒకటి, భక్తి పరంగా నాకు మించినోడు ఎవడూ లేడు. నా మాటలు అర్థం కావాలి. ఆత్మీయంగా నేను వర్ధిల్లాను, అది అర్థం. ఆత్మీయత అంటే ఏమిటంటే భక్తిలో. నేను ఇప్పటికి తొమ్మిది నెలలు అయిపోయిందండి, రేపు వచ్చే బుధవారం, రేపే కదా, రేపు ఒకటే కదా, ఆ రేపటికి పదో నెల వచ్చేస్తుంది. ఈ తొమ్మిది నెలల్లో ఒక్క ఆదివారం కూడా దేవుని దగ్గర సన్నిధి నేను మానలేదు అన్నోళ్ళు చేయొత్తాను ఒకసారి. పుంజుడు, రెండు పుంజాలు ఎత్తనమ్మా పైకి ఎత్తండి. కొద్దిగా ఎలాగన్నారంటే సగం వచ్చినట్టు అనమాట. Very good, దేవుడు మిమ్మల్ని దీవించును. ఏ ఆదివారం మానలేదు. నేను మళ్ళీ చెప్తాను, ఏ ఆదివారం మానకుండా దేవుని దగ్గరకు వచ్చిన వాళ్ళు చేయొత్తాను. ఒక్క ఆదివారం కూడా, తొమ్మిది నెలలు ఒక్క ఆదివారం కూడా మానలేని వాళ్ళు. ఓహో, ఎంతమంది ఉన్నారు. ఆనాడు మోషే ఆరు లక్షల మందిని నడిపిస్తే ఎంతమంది వెళ్ళారు కానాన్ దేశానికి? ఇద్దరే. ఇప్పుడు ఇంతమంది ఒక వంద మంది ఇక్కడ ఉన్నారనుకోండి, ఎంతమంది వెళ్తారు పరలోకానికి? మాట్లాడలేదు. ఆరు లక్షల మందిలో లక్షకు ఒక మూడు లక్షల మందికి ఒకడు వెళ్ళాడు. వంద మందికి ఎంతమంది వెళ్తారు అమ్మా? పరలోకానికి ఎవరు వెళ్తారండి? మొన్న ఒక ఆవిడ అంటుంది, బాబు పరలోకం మొన్న వెళ్ళేసి వచ్చానంది. అమ్మా పరలోకం అంటే పరవాడ కాదు, పరలోకం అమ్మా అన్నాను. నేను పరవాడ అనుకున్నాను బాబు అన్నాను. నాలుగు సార్లు వెళ్ళి వచ్చింది పరవాడ. పరవాడ కాదే తల్లి, పరలోకం అన్నాను. పరలోకం వెళ్ళమంటే ఏదో విట్లాసారి సెట్టింగ్ ఓం భీం బుష్ అంటే వెళ్ళిపోయేది కాదు. పరలోకం అంటే దేవుని సన్నిధిని అనుభవించాలి, దేవుని సన్నిధిలో జీవించాలి, దేవుని మాటల ప్రకారం నడవాలి. దైవ సేవకుని ముఖాంతంలోంచి ఏ మాట అయితే వస్తుందో ఆ మాట ప్రకారం నువ్వు జీవించాలి. అది పరలోకం. పరలోకం అంటే సామాన్యమా? మొన్న ఒకడు అడిగాడు, అయ్యారు ఎప్పుడు చూసినా మీరు ఎప్పుడు పరలోకం గురించే చెప్తారు, ఏ నరకం గురించి చెప్పరే అన్నాను. చెప్తే చచ్చిపోతారా నువ్వు అన్నాను. ఆడు అడిగాడు, అయితే ఎలాగుంటుందండి నరకం అన్నాడు. ఇలా రా అన్నాను. అప్పుడే పాస్టమ్ గారు బొగ్గులు పోయి వెలిగించారు. ఒక బొగ్గు తీసి చేతిలో వేశాను. అమ్మా అన్నాడు, నరకం అంటే ఇదేరా అన్నాను. ఈ అగ్నిప్పుకి ఎలాగైపోతే అగ్ని ఆరదు.
అలాంటి అగ్ని లోకంలోంచి నిన్ను తప్పించడానికే కదరా ఎంతమంది సేవకులు ఇక్కడ కూర్చొని దేవుడి మాటలు చెప్పి ఎనండి అమ్మా అంటే ఒక ఆవిడేమో కొనుకుతుంది, ఒక ఆవిడేమో జారబడుతుంది, ఏం చెబుతాడో ఏడో అని చూసిన వాళ్ళు కొంతమంది. పరలోకం వెళ్ళమంటే సామాన్యం కాదండి. అందుకని ఇది భక్తిలో నువ్వు ఎదగాలి, నీ భక్తి జీవితంలో నువ్వు ఎదగాలి, దేవుని సన్నిధిలో ఎదగాలి. మొన్న ఒకడు అడిగాడు, ఏంటి అత్తమాలు దేవుని సన్నిధి, దేవుని సన్నిధి, దేవుని సన్నిధి ఏముంటుందండి? దేవుని సన్నిధి ఒక మాట అంటాను, దేవుని సన్నిధిలో సంతోషం ఉంటుందట. గట్టిగా చెప్పు, ఎవరైనా చదువుతారా? కీర్తన గ్రంథం పదహారవ అధ్యాయం పదకొండవ వచనం.
జీవ మార్గములు నీవు నాకు తెలియజేసెదవు.
జీవ మార్గములు నీవు నాకు తెలియజేసెదవు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
అందరు హల్లెలూయా చెప్పండి. ఆయన సన్నిధిలో ఏముందండి? ఎప్పుడు ఇంటికాడు కూకో ఏడిపే నీ మొహం. ఇంటికాడు ఉంటే ఏడిపే, ఇంటికాడు ఉంటే ఆనందం ఉండదు, ఇంటికాడు ఉంటే సంతోషం ఉండదు. మరి ఎక్కడ సంతోషం? గట్టిగా చెప్పాలి, దేవుని సన్నిధిలోనే సంతోషం అండి, ఇక్కడే ఆనందం అండి, అన్నీ ఇక్కడే దొరుకుతాయి. హల్లెలూయా. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం. ఓహో, పాడు పాడు. నీ సన్నిధానంలో బుక్లేసుకొచ్చి డబ్బా కొట్టు. కోల్పోయినావన్నీ నాకు ఇచ్చుటకును, కోల్పోయినావన్నీ నాకు ఇచ్చుటకును, నీవే రాకపోతే నేనేమైపోదునో, నేనుండలేనయ్యా, నేనుండలేనయ్యా, నీవే లేకుంటే. హల్లెలూయా. అందుకని దేవుని సన్నిధిలో ఏముంటదయ్యా అంటే మామూలు సంతోషం కాదు.
మా ఊర్లో ఒక ఆవిడ అడిగింది, అయ్యగారండి బాప్టిజం తీసుకున్నాను, ఏ పేరు పెడతారండి అంత నన్ను. నేను అన్నాను, ఆవిడకి ఆనందమ్మ అని పేరెట్టాను. ఏం పేరండి? ఆనందమ్మ అని పేరెట్టాను. ఇక చూసుకో, ఆవిడకి ఆనందానికి అవధులు లేవు. ఒక మూడు నెలల వరకు. మూడు నెలలు దాటిన తర్వాత ఒకసారి మా దగ్గరికి వచ్చింది, పాస్టర్ గారు పాస్టర్ గారు ఏమ్మా అన్నాను. నా పేరు మార్చేయండి అంత. ఇది ఎక్కడ మార్చేస్తా నీ పేరు? అంతేకాదు మీరు ఇచ్చిన బాప్టిజం మీరే తీసేసుకోండి అన్న. ఇది బాగుందమ్మా, ఏడిది ఇది ఏడిది అంటే, ఏమనంటే నాకు పడట్లేదంటే పడనవట్లేదు ఎవరును, మీరు ఇచ్చిన బాప్టిజం మీరు తీసేసుకొని ఈ పేరు మార్చేయండి, నా పేరు నాకు ఉంచేయండి, అది నాకు నా ఇష్టమా? ఇలాంటి వాళ్ళు అందరూ తయారవుతారు, నాకే దొరుకుతారు వాళ్ళు. దేవుని స్తోత్రం. ఏమంటే అంత ఆనందం ఇక్కడ పెట్టుకొని అత్తమాలు అదేంటిది అది ఆ టీవీల దగ్గరే కూకుంటారు. అక్కడున్న ఆనందం అంటే జబర్దస్తులు. అమ్మ మామూలుగా ఉండవు, మామూలుగా ఉండవుగా. మొన్న ఒక ఆవిడ వచ్చి పరుగు పరుగున వచ్చింది, అయ్యగారు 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 అంత. ఏమన్నాను? అయ్యగారు చిన్న ప్రార్థన చేయాలి, మీరు ఎలాగైనా గట్టి చేయాలి అంత. ఏటన్నాను? ఆ ఏమీ లేదండి, మరి కృష్ణవేణి గారిని ఇంట్లోంచి పంపించేసిందండి వాళ్ళ అత్త అంది. ఇది కృష్ణవేణి పంపించడం ఏంటనుకో నేను అనుకుని ఓ తెగ చేసేస్తున్నాను, ఐదు గంటల ప్రార్థన కదా, ఓ తండ్రి కృష్ణవేణి అంటే ఇంట్లోకి రప్పించండి అని తెగ ప్రార్థన చేస్తాను. ఏంటి తెగ ఏంటి అనుకుందడికి ఆదివారం వచ్చింది, అమ్మా కృష్ణవేణి ఇంట్లోకి తీసుకెళ్లారా అంది. అయ్యగారు మీకు చెప్పడం మర్చిపోయాను, కృష్ణవేణి అంటే ఎవరో కాదండి, అత్తోరు ఇంటికాడ సీరియల్లో కృష్ణవేణి అండి అంది. బాగుందమ్మా, చాలా బాగుంది. నేనేమో తెగ చేసేసాను కన్నీరు పెట్టేసి. ఎలాంటి వాళ్ళు ఉన్నారు. నేను చెప్తున్నాను కదా, మీరు ఇంకా చాలా మంచోళ్ళు, మీరు టీవీలో చూడరు ఎక్కువ. స్తోత్రం చెప్పండి. మా ఊరోళ్ళ సంగతి చెప్తున్నా. అందుకని ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం. తమ్ముడు ఇంకా కదపకరా, సరిపోద్ది నాకు. బోబులాలు బోబులు ఏమక్కర్లేదు, కూకో నువ్వు కలుపు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. గమనించవలసిన విషయం, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయములలో నీవు వర్ధిల్లు. అక్కడ జరిగిన సంగతి ఏంటంటే, మొదట నేను భక్తిలో వర్ధిల్లేను. ఎక్కడ నేను భక్తిలో దిగజారిపోలేదు, భక్తిలో వెనకంజ వేయలేదు అనేవారు చాలా మంది తక్కువ ఉన్నారు ఇప్పుడు. రెండో విషయం చెబుతాను. రెండో విషయం ఏంటో తెలుసా? ఆత్మీయతలో వర్ధిల్లాలి. రెండోది ఆరోగ్యంగా వర్ధిల్లాలి. హల్లెలూయా చెప్పండి. నాకు ఏ రోగం లేదండి, నేను ఆరోగ్యంగా ఉన్నాను అన్నవాళ్ళు చేయొద్దు. కాళ్ళు నొప్పులు కానీ, ముట్టి నొప్పులు కానీ, నడు నొప్పులు కానీ, తలనొప్పులు కానీ, చేతి నొప్పులు కానీ, ఏది లైన్ ఎత్తేసినాడు ఎలాగ నాకు బాగుంది, నేనే పడిపోయేలా ఉన్నాను. ఒక మాట చెప్పనా, అందరికీ ఏదో ఒక బాధ ఉంటేనే ఉంటుంది. హల్లెలూయా. మొన్న ఒకడు పిలిచాడు, అయ్యగారండి నాకు గుండెల్లో చాలా నొప్పిగా ఉందండి, మీరు రండి అన్నాడు. కొద్ది లేట్ అయింది, హాస్పిటల్లో జాయిన్ చేసినారు కేజీహెచ్లో. కేజీహెచ్ ఆవిడ ఆవిడకి నేను ఫోన్ చేసి, అయ్యగారండి మీరు అర్జెంటుగా రావాలి. ఏమ్మా అన్నాను. మా ఆయన గుండె అందరికి ఒకలా కొట్టుకుంటే ఇటు గుండె ఇంకోలా కొట్టుకుంటుంది అన్నాను. మీ ఆయన గుండె ఇంకోలా కొట్టుకొని ఏటి సంగతి అన్నాను. ఆ ఏమీ లేదండి, అందరి గుండె అయితే లబ్ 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 అంటదండి, మా ఆయన గుండె ఏమో లబ్ డబ్ లబ్ డబ్ అంటుందండి అన్నాడు. ఏటో దగ్గరికి వెళ్ళాను నేను. దగ్గరికి వెళ్ళి ఏటినైనా ఏటి ఎలాగంటే ఏటో అలా కొట్టుకుంటుందండి. ఎంతమందికి అప్పు ఇచ్చావన్నా? నా ఏమీ లేదండి, ముగ్గురికే ఇచ్చాను, మూడు లక్షలు ఇచ్చానన్నా. ఎలా కొట్టుకుంటుందంట? లవ్ డబ్, ఇంకా లబ్బు పోయింది, డబ్ డబ్, కోమాలో పోయాడు. అన్ని రోగాలే. బైబిల్ చెప్తున్న మాట ఇటు యెషయా గ్రంథంలో మీరు చదవక్కర్లేదు, వినండి. అక్కడ రాయబడి ఉంది, అరిపాలు అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు వాడికి ఒక్కటైన స్వస్థత లేదట. అన్ని రోగాలే. ఈరోజు రోగం లేనివాడు ఎవడు లేడు, అనారోగ్యాలే, ఆరోగ్యం లేదు. నేను ఒక మాట చెబుతాను, దేవుని మందిరంలోకి నువ్వు రాగలిగితే దేవుని సన్నిధే నీకు స్వస్థత ఇచ్చును గాక. హల్లెలూయా. ఎక్కడుంది ఆరోగ్యం? గట్టిగా చెప్పాలి. మరి రావే. ఆదివారం అయితేనే బట్టలు పోగు పెట్టుకుంటావు, ఆదివారం అయినప్పటికే ఊరు ప్రయాణాలు చేస్తావు, ఆదివారం అయినప్పటికే అక్కడికిక్కడ పరిగెడతావు, ఆదివారం అంటే సొంత దుకాణాలకు పరిగెడతావు, అన్నిట్లకి వెళ్తావు కదా. మరి దేవుని సన్నిధికి ఎందుకు రావు? మళ్ళీ నేను ఎవరినో తెలుసండి, ఏమంటే పాతిక సంవత్సరాల నుంచి పాతుకుపోయిన విశ్వాసనండి, పాతుకుపోయిందండి మందిరంలో. మరి ఏది? ఎప్పుడు చూసినా రోగమే, ఎప్పుడు చూసినా బాధే, ఎప్పుడు చూసినా సమస్యే. కొంచెమైనను స్వస్థత లేదు అని రాయబడింది. ఏమయ్యా అలా చేసేవేటి ప్రభు అంటే, ఎద్దు తన కామందుని ఎరుగును, గాడిద తన సొంత దొడ్డిని ఎరుగును, ఈ ప్రజలు నా మాట.